Om Sai Ram. Shri Sachchidananda Samastha Sadguru Sainath Maharaj key జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ, నీకోసం ఒక చిట్టీని తీసుకువచ్చాను, ఒక్కసారి ఈ చిట్టీని తెరిచి చూడు, రాబోతున్న అదృష్టం గురించి తెలుసుకో అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. నీకోసం ఈరోజు ఒక చిట్టీని తీసుకువచ్చాను. ఈ చిట్టీని తెరిచి చూడు బిడ్డ, నీకు రాబోతున్న అదృష్టం గురించి ఇప్పుడే తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీకు ఎప్పుడైనా చిట్టీలు వేసి నీ గురించి తెలుసుకోవాలి అని అనిపించినప్పుడు నా ముందు కొన్ని చిట్టీలు వేసి అందులో వచ్చినటువంటి జరుగుతుందా లేదా బాబా అని నీవు నన్ను అడగడం సహజమే కదా కదా. ఈరోజు నీవు ఊహించని విధంగా ఈ చిట్టీలో నీవు ఊహించని అద్భుతాన్ని అయితే దాచి ఉంచాను. ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను. ఒక్కసారి తీసి చూడు. నీవు అనుకున్నటువంటి, నీవు ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప శుభవార్త ఈ చిట్టీలో దాగి ఉంది బిడ్డ. నిన్ను పట్టించుకోవడం లేదు అని నాపై అలిగావా? లేదంటే నీ చెయ్యి వదిలేశానేమో అని నీవు భ్రమపడుతున్నావా? బిడ్డ, నేను నీ చేతిని విడిచిపెట్టిందే లేదు, నీతోనే ఉంటున్నాను అని నీవు తెలుసుకోలేకపోతున్నావు. నీ వెంటే ప్రతి క్షణం నా రూపం అనేది ఉంటుంది. నీవు ఏ పనిని చేస్తున్నా అందులో విజయం పొందేలా నీతో ప్రయత్నం చేపిస్తూనే ఉంటున్నాను. ఎవరు ఈ sai కాదా? ఏంటి బాబా, మరి నీవు నాతోనే ఉంటే నాకు ఈ కష్టాలు ఎందుకు బాబా అని నీవు అడుగుతావేమో. నేను నీతో ఉన్నంత మాత్రాన నీవు చేసేటటువంటి కర్మలు నీవు అనుభవించకుండా వెళ్ళిపోతాయా? ఎవరు చెప్పారు నీకు? భగవంతునికైనా కర్మను అనుభవించక తప్పదు బిడ్డ. నేను నీతో ఉండేది ఎందుకో తెలుసా? నీవు చెడు సమయంలో నీ సమయం నీకు బాగా బాధలు కలిగి నాకు ఎవరూ కూడా తోడు లేరు అని నీవు నీలో నీకు నీవుగా ఆ భయానికి లోనై నిన్ను నీవు అసహనానికి గురి చేసుకుంటూ ఉంటావు చూడు. అట్టి సమయంలో నీకు నేను అండగా ఉంటాను అనే భరోసా ఇవ్వడానికే నేను నీ వెంట ఉంటున్నాను. ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి తప్పుడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా జాగ్రత్తగా రక్షించేది ఈ sai కాదా? మరి ఎవరు అనుకుంటున్నావు? నేను నిన్ను ఎల్లవేళలా రక్షించుకుంటూ వస్తున్నాను. నన్ను నీవు ఎప్పుడు అయితే బాబా అని పిలిచి నీవు నాకు దగ్గర అయ్యావో అప్పటి నుండి నీ రక్షణగా, నీ యొక్క సంరక్షణకు బాధ్యత అంతా కూడా నేనే స్వీకరించాను. కానీ నీవు మాత్రం నన్ను అర్థం చేసుకోకుండా కష్టాల నుండి, నీ సమస్యల నుండి నీకు విముక్తి కలిగించడం లేదు అని నాపై అపోహలు పడుతూ ఉంటున్నావు. నీకు అవసరమైనవి అన్నీ కూడా సమకూర్చడం లేదు అని బాధపడుతూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటున్నావు. అది అంతవరకు నిజం చెప్పు బిడ్డ. నీవు ఇంత కష్టకాలంలో కూడా ధైర్యంగా నిలబ నిలబడగలిగావు అంటే అందుకు నా నుండి నీకు ఎటువంటి సహకారం లభించలేదు అని అంటావా చెప్పు? నీవే ఒక్కసారి ఆలోచించు. ఈ విషయం నీకు అర్థమయ్యే రోజు వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే నీకు ఒక విధంగా ఈ రోజు ఒకలా గడిచిపోయింది కదా. మరి ఇటువంటప్పుడు నేను నీతో ఉన్నట్లా లేనట్లా? నేను కనుక నీ కర్మలు అన్నీ కూడా ఇప్పుడే నీ నుండి తీసివేసినట్లయితే నీవు మరలా మరలా అనుభవించి తీరవలసిందే. కానీ నేను అనుకుంటున్నది ఏమిటో తెలుసా? ఇన్ని రోజులు నీకు ఉన్నటువంటి చెడు కర్మలు అన్నీ కూడా తీసివేసి వాటి నుండి విముక్తి కలిపి వాటి నుండి బయటపడేద్దాం అని నేను అనుకుంటున్నాను. అందువలన నీవు జీవితంలో ఆనందంగా సంతోషంగా జీవించాలి అని నేను నేను కూడా ఎంతో ఆశపడుతూ ఉన్నాను. ఇక ఈ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతోనే ఉంటావు. ఇక నుండి ఏ జన్మలో కూడా నీకు ఎలాంటి కర్మలు అనేవి రావు. నీ చెడు కర్మలు అన్నీ కూడా తొలగిపోయే సమయం అనేది రాబోతుంది బిడ్డ. అతి కొద్ది రోజులలోనే నీ కర్మలు అన్నీ కూడా తొలగి నీ భవిష్యత్తు అంతా కూడా నీకు నీవుగా సంతోషమయం చేసుకోబోతున్నావు. సుఖ సంతోషాలతో నీ కుటుంబ సభ్యులతో జీవించబోతున్నావు. కాబట్టి కాస్త ప్రశాంతంగా ఉండు. మంచి మంచి ఆలోచనలతో రోజును ప్రారంభిస్తూ ఉండు. నీవు అనుకున్నట్లుగానే అంతా కూడా జరుగుతుందిలే. నీకు అంతా కూడా మంచే చేస్తాను. నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. నీవు ఆనందంగా జీవించాలి అని, నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని ఎన్ని కలలు కన్నావు, అవి అన్నీ కూడా తప్పకుండా నిజం చేస్తాను. దీనికోసం నీవు పగలు రాత్రులు నిద్రాహారాలు లేకుండా ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు చెప్పు? దాని వలన నీకు ఏమైనా కానీ కాస్తైనా అసలు ప్రయోజనం అనేదే ఉంటుందా? ఉండదు కదా. నాపై పూర్తి నమ్మకాన్నే ఉంచు అని చెబుతున్నాను కదా. అయినప్పటికీ నీవు మాత్రం అపనమ్మకాన్నే పెంచుకుంటున్నావు. అసహనానికి గురి అవుతూ వస్తున్నావు. సమస్యలు రోజూ ఉండేవే. కానీ ఇలా నిద్ర మానుకొని ఆలోచించవలసినంత మాత్రాన అవి పరిష్కారం అవవు కదా చెప్పు. అలా అయ్యేయి కాదు బిడ్డ. ఆలోచనలు అన్నీ ప్రక్కన పెట్టి ముందు హాయిగా నిద్రపో. నీ ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకుంటూ ఒక్కటి చెప్పినా నీకు ఏమి ఇవ్వాలో తెలిసిన ఆ భగవంతునికి ఎలా ఇవ్వాలో కూడా తెలుసు. నీకు ఆయువు పోసిన భగవంతునికి నీకు సమస్యల నుండి నీ యొక్క సమస్యల నుండి ఎలా తొలగించాలో కూడా తెలుసు కదా. అందుకే కష్టం వచ్చింది అని కంగారు పడవద్దు. సుఖాలు రాగానే సంబరపడిపోకు. విజయం అనేది మనకి ఒకే ఒక్క దారిని చూపిస్తుంది. కానీ అపజయం అనేది వంద పరిష్కారాలను చూపిస్తుంది. అందుకే పరిష్కారం లేనటువంటి సమస్య గురించి ఎప్పుడూ కూడా చింతించకూడదు. పరిష్కారం ఉన్నటువంటి సమస్యలను అస్సలు విడిచిపెట్టకూడదు. నీ మనసులో కోరిన కోరిక అనేది నాకు తెలుసు కదా, కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కానీ మరికొన్నిటి విలువ దొరకనప్పుడు తెలుస్తుంది. ఇక కొన్నిటి విలువ అంటే కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. ఏది నీకు అన్నం పెడుతుందో దానిని దైవంగా భావించు. ఏది నీకు నీడను ఇస్తుందో దానిని కోవెలగా భావించు. ఏదైతే నీకు మంచిని నేర్పిస్తుందో దానిని నిరంతరం కూడా పూజిస్తూ ఉండు. ఏదైతే నీకు సంతోషాన్ని కలిగిస్తుందో దానిని నిత్యం ధ్యానిస్తూ ఉండు బిడ్డ. అప్పుడే నీవు గొప్పవాడివి అవుతావు. నీకు విజయం కావాలి అని అనుకుంటున్నావు కదా, తప్పకుండా నీవు ఎంచుకున్న పనిలో విజయం పొందాలి అని అనుకుంటున్నావు కదా. మరి ఎలా అభివృద్ధి సాధించాలి అంటే నీవు ప్రయాణించేటటువంటి మార్గంలో అతి నిద్ర, సోమరితనం, అలాగే నీవు చేసే పనిలో భయం, కోపం, అలసత్వం వీటన్నిటినీ కూడా ప్రక్కన పెట్టాలి. వీటి ఇవి ఉంటే మాత్రం నీవు ఎప్పటికీ కూడా విజయాన్ని పొందలేవు బిడ్డ. ముందు వీటన్నిటినీ దూరం పెట్టు. అతి తొందరలోనే నీవు గొప్ప అదృష్టం దక్కబోతుంది. నీ జీవితంలో మొత్తం ఎగుడు దిగుడు దారులలోనే కొనసాగింది కదా ఇప్పటి వరకు. అయితే చాలా అసహనానికి లోనై ఉన్నావు ఇప్పటి వరకు. నీవు ఎంతో నిరుత్సాహంగా ఉన్నావు. అయితే ఇక ఇప్పుడు నీవు గొప్ప స్థాయికి చేరబోతున్నావు. అలా చేరాక ఏమాత్రం కూడా నీలో పొగరు పెరగకుండా, దిగువ స్థానంలో ఉన్నప్పుడు బాధపడకుండా ముందుకు సాగే సాగేవారే నిజమైనటువంటి విజేతలు బిడ్డ. ఇది మాత్రం నీవు జీవితంలో ఎన్నడూ కూడా మరవకు. ప్రయత్నం అనేది నీవు చేసేటటువంటి ధర్మ ఫలితం. ఇక భగవంతుని యొక్క నిర్ణయం, కాలము, పరిస్థితులు వీటి అన్నిటినీ కూడా ఎదుర్కొనేది నీ మనోధైర్యం. కాబట్టి ప్రతి ఒక్కటి జాగ్రత్తగా గుర్తుంచుకొని నీవు ఎంచుకున్నటువంటి పనిలో తప్పకుండా విజయం పొందాలి అంటే ఏవైతే విడిచిపెట్టాలో ఇప్పటి వరకు నేను చెప్పాను కదా, వాటి అన్నిటినీ తప్పకుండా మర్చిపోవాలి. అలాగే ఎక్కువ అలసత్వం చెందడం, దాని పట్ల నీవు చిరాకు వ్యక్తం చేయడం, వీటన్నిటినీ కూడా మర్చిపో. ఇప్పుడు శ్రమిస్తేనే కదా రాబోయే రోజుల్లో మంచి జీవితాన్ని పొందేది. కాబట్టి కొన్ని రోజులు మాత్రం తప్పకుండా శ్రమించు బిడ్డ. చాలా రోజుల నుండి నీవు ఎంతగానో ఈ విధంగా బాధపడుతూ వస్తున్నటువంటి ఒక సమస్య తప్పకుండా పరిష్కారం అనేది నీకు అందబోతుంది. ఎలా నిరాశకు గురి అయ్యావో అంతకు మించిన రెట్టింపు ఆనందంతో నీ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతావు. అప్పుడు నిన్ను చూస్తూ నేను కూడా ఎంతో సంతోషిస్తాను. నీవు ప్రారంభించిన పనులు అన్నీ కూడా పూర్తయ్యేందుకు నా నుండి అన్ని సహకారాలు అందిస్తాను.
ఇన్ని రోజులు ఆలస్యం అయిందని విచారిస్తూ కూర్చోవద్దు బిడ్డ. ఆ ఆలస్యం నీకు ఎంత అద్భుతంగా మారబోతుందో నీవే చూసి ఆశ్చర్యపోతావు. నా ద్వారా నేను నిన్ను, నీ కుటుంబాన్ని ఆశ్చర్యపరిచే సహాయాన్ని నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాను. నాకంటూ ఇక వారసులు ఎవరు ఉన్నారు? నన్ను ఆశ్రయించిన వారే నా వారసులు. మీ ఆలోచనలు, మీరు చేసే ప్రతి పనిని కూడా నా కోసం వినియోగిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు బిడ్డ. నేను ఎప్పుడూ కూడా నీ వెంటే ఉంటాను. పిలిస్తే తప్పక పలుకుతాను. నేను ఎప్పుడూ నీ నుండి కోరుకునేది కేవలం స్వచ్ఛమైనటువంటి ప్రేమను మాత్రమే. ఆ ఒక్కటి ఈ సాయికి అర్థించి చాలు. ఇక నీ నుండి ఏదీ కూడా కోరుకోను బిడ్డ. నేను మీకు మాట ఇస్తున్నాను, ప్రతి జన్మలోనూ నేను నీ వెంటే ఉంటాను అని. మీరు అనుకున్నటువంటి ప్రతి పనిని నీ వెన్నంటే ఉండి జాగ్రత్తగా చేయిస్తానని మాట ఇస్తున్నాను. సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. om Sai Ram. ఇది అండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఒక ఫైనల్గా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.